సార్, ఇన్సిడెంట్ జరిగినప్పుడు డ్రైవర్ చూసే ఉంటాడు.
సార్, పాలెం దగ్గర జరిగిన ప్రమాదం ఆ సీన్ ఎలా?
డ్రైవర్ ప్యాసింజర్ని ఎందుకు అలర్ట్ చేయలేకపోతారు? ఏమైనా విచారణ?
అంత టైం ఉండదయ్యా. ఇప్పుడు వచ్చి అడిగితే ఎక్కడి నుంచి చెప్పను నేను? నీ క్రియేటివిటీకి నా దగ్గర ఆన్సర్లు ఉంటాయా?
సార్, పాలెం దగ్గర గ్యాస్ రైలింగ్ ఢీకొని అప్పుడు ప్రమాదం జరిగి 45 సార్ అట్లా ఏమన్నా బస్సులో టెక్నికల్
అది నాకు తెలియదండి, నేను చెప్తున్నాను కదా. టెక్నికల్ ఏముంటుందండి ఇక్కడ చూడండి, ఇక్కడ పాయింట్ ఆఫ్ ఇంపాక్ట్, ఇక్కడ బైక్ ఫ్యూల్ ట్యాంక్ నుంచి ఇప్పుడు బస్సులో ఎటువంటి వేరే ఫ్యూల్ కానీ లేకపోతే అటువంటిది లేదు. ఈ బస్సులో ప్రయాణికులు అయితే మనకి వాళ్ళు సురక్షితంగా ఉన్నారు, డ్రైవర్లు ఇద్దరు సురక్షితంగా ఉన్నారు. ఒక డ్రైవర్ అయితే మన అదుపులో ఉన్నాడు, రెండో డ్రైవర్ ఎక్కడున్నాడో తెలీదు.
19 + 2 21 సార్.
19 మంది ప్రయాణికులు బస్సులో, ఇద్దరు పిల్లలు ప్లస్ ఇంకో ఇద్దరు, ఒక డ్రైవర్ అయితే ఒక అతను మన అదుపులో ఉన్నాడు, రెండో ఇంకో మెయిన్ డ్రైవర్ ఇంకా మరి ఎక్కడున్నాడో తెలీదు, రావచ్చు.
అవును సార్, ఇద్దరు డ్రైవర్.
యాజమాన్యంతో కూడా మాట్లాడుతున్నారు. 39 మంది ప్లస్ ఇద్దరు పిల్లలు ప్రయాణికులు ఉన్నారు దీనిలో.
సార్, బాధిత కుటుంబాలకు సమాచారం ఇచ్చేందుకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
చేస్తామండి. ఇప్పుడు బస్సు యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళ మేనిఫెస్ట్ తీసుకుని వాళ్ళ ఫోన్ నెంబర్స్ తీసుకుని అవన్నీ ఇప్పుడు మొదలెట్టు. ముందు ఈ పని అయిన తర్వాత అన్నీ అందరినీ సంప్రదిస్తాం.
డ్రైవర్తో మీరు ఏమైనా మాట్లాడారా సార్?
లేదండి.
రైట్.
బ్రీఫ్ చేయండి మేడం.
అంటే ఇక్కడ యాహ్! 41 మెంబర్స్ ఉన్నారండి బస్‌లో. Including the drivers. Bike బస్సుని హిట్ అయిందా? బస్సుని బైక్ హిట్ చేసిందా అనేది we have to confirm. But bike అయితే కిందకెళ్ళిపోయింది. మీరు చూసారు, బస్ కిందకి వెళ్ళిపోయి ఉంది. సో, ఆ హిట్ అవ్వడం వల్ల ఫ్యూయల్ బయట స్పార్క్ వచ్చింది. ఫ్యూయల్ బయటకి లీక్ అయ్యింది. మొత్తం కూడా ఫైర్ రావడం జరిగిందండి. సో, ఈ 41లో we could trace 21. So, ఇంకా 20 యెట్ టు ట్రేస్. 20లో ఇప్పుడు మనకి 11 డెడ్ బాడీస్ తీయడం జరిగింది. ఇంకొక 11 మనకి జీజీహెచ్‌లో, ఆ తర్వాత ఇంకో ఆకాష్ హాస్పిటల్‌లో, తర్వాత ఇంకొక నలుగురు ఇక్కడ. మొత్తం కలిపి మనం 21 we could track, they are safe అండి. మిగతా 20లో 11 we could trace the bodies. అది ఒక్కటి మనం ఇంకా కన్ఫర్మ్ చేయాలి.
పిల్లలు ఉన్నారు మేడం, చనిపోయిన వాళ్ళు పిల్లలు.
అది we have to yet to confirm అండి.
బయటపడ్డ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది మేడం?
వాళ్ళందరూ స్టేబుల్‌గానే ఉన్నారండి. చాలా చిన్న ఇంజరీస్ జరిగినాయి. వాళ్ళంతా కూడా స్టేబుల్‌గా ఉన్నారు. జీజీహెచ్‌లో ఉన్నారు. మాట్లాడాము. వాళ్ళు కి ఇబ్బంది అయితే లేదండి.
బస్సు టెక్నికల్గా ఏమైనా ప్రాబ్లం ఉందండి?
అది we are yet to confirm అండి.
మేడం,
ఇక్కడ హైవే కూడా చాలా బిజీ.
డెడ్ బాడీస్ ఎన్ని తీయాలి మేడం?
అంటే ఇప్పుడు 20లో 11 తీయగలిగాము. ఇంకా 9 మాకు ఇంకా కన్ఫర్మ్ అవ్వాల్సి ఉందండి.
మీరు డ్రైవర్తో ఏమైనా మాట్లాడారా? ఏమేమి చెప్పారు వాళ్ళ గురించి? ఏమి మీరు ఫీడ్బ్యాక్ ఏం తీసుకున్నారు?
అంటే ఒకటేంటంటే అది రాత్రి జరగడం వల్ల చాలామంది కొంచెం స్లీప్‌లో ఉండడం వల్ల కొంత ఇబ్బంది అయ్యింది. మెయిన్‌గా ఏంటంటే ఇక్కడ బైక్ కింద తగలడం వల్ల ఆ వైర్స్ ఏవో కట్ అయ్యి డోర్ ఓపెన్ అవ్వలేదంటండి. Bus door.
Okay,
ఆ ఓపెన్ అవ్వకపోవడం ఎక్కువ డ్యామేజ్ జరిగిందని అనుకుంటున్నాను.
మరి ఆ డ్రైవరు
కావేరీ ట్రావెల్స్ యాజమాన్యంతో ఏమైనా మాట్లాడారు మేడం? బస్సు ట్రావెల్స్ మాట్లాడు.
లేదండి, మాట్లాడు. యెస్.
మేడం, డ్రైవరు క్లీనర్ అయితే తప్పించుకోగలిగారు కదా మేడం?
దీని మీద ఏమైనా ఎంక్వైరీ చేశారండి? ఏమైనా
యాహ్! చేస్తామండి. We have to enquire. We'll enquire.
Madam, driver cleaner తప్పించుకోగలిగారు.
Yeah! Drivers తప్పించుకోగలిగారండి. Drivers దూకేశారు. వాళ్ళు తప్పించుకోగలిగారు.
వాళ్ళు ఏమైనా దొరికారు మేడం? పారిపోయారు.
ఎక్కడి వాళ్ళు మేడం వీరంతా?
ప్రయాణికులంతా ఎక్కడి నుండి?
హైదరాబాద్ నుంచి వచ్చారండి.
అంటే మ్యాక్సిమం అంతా హైదరాబాద్ వాళ్ళేనా?
మొత్తం ప్రయాణికులు బెంగళూరు వెళ్తున్నారు. ఆ మ్యాక్సిమం అంతా కూడా హైదరాబాద్లోనే ఎక్కారండి.
ఈ చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ ఏమైనా గుర్తించారు madam?
We are tracing అండి. ఫ్యామిలీస్ అంతా కూడా వాళ్ళకి చెప్పడము, అలాగే కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టుకుంటాము. సో వీల్ హెల్ప్ అండి, ఎలా అయితే హెల్ప్ చేయగలమో అంతా కూడా హెల్ప్ చేస్తాం.
నువ్వు యాడన ఉండులే. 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 నువ్వు యాడన ఉండులే.
ఎంతమంది కొట్టున్నట్టు అప్డేట్ అవ్వాలి మా వాళ్ళు.